D24 TV news కి స్వాగతం. కాకినాడ జిల్లా పత్తిపాడులో అత్యాధునిక సదుపాయాలతో నిర్మించిన దేవర్ష్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యేలు జ్యోతుల నెహ్రూ, వరుపుల సత్యప్రభలకి హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ అంజీ నాయక్, డాక్టర్ విజయ ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యేలు దేవర్ష్ హాస్పిటల్ ప్రారంభించి జ్యోతి ప్రజ్వలన చేశారు. ICU, casualty, general ward, operation theatre తదితర విభాగాల్ని నాయకులు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు సత్యప్రభ, నెహ్రూలు మాట్లాడారు. గ్రామీణ ప్రాంతంలో కార్పొరేట్ స్థాయి సదుపాయాలతో, అధునాతన పరికరాలతో ఈ ప్రాంతంలో హాస్పిటల్ నిర్మించడం సంతోషదాయకమని అన్నారు. ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్యం అందించాలని ఎమ్మెల్యేలు సూచించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ విజయ, డాక్టర్ అంజనాయక్ మాట్లాడారు. మా హాస్పిటల్ నందు అన్ని రకాల వైద్య సేవలు పేద ప్రజలకు అందుబాటులో ఉంటాయని, గ్రామీణ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా దేవర్ష్ హాస్పిటల్ ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు, ప్రముఖ రాజకీయ నాయకులు విచ్చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాన్
నెహ్రూ సార్, గురువుగారు ఎలా చూడండి ఒకసారి.
ధ్రువంత ఇంద్రస్తాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాన్ ధ్రువం.
casualty.
Nehru గారు అప్పచెప్పారండి మీకు అమ్మ. అయం ముహూర్తస్య ముహూర్తోऽస్తు.
సార్, మీరు వెనకాల స్విచ్ లేండి సార్. అలా వెనకాల వరుసగా వేసేయండి.
ఎంత అడ్రస్ ఫస్ట్.
సార్, ఒక్కసారి, ఒక్క నిమిషం, ఒక్క సెకండ్.
పట్టుకోమా, ఇంకో చేతితో పట్టుకో, చేతితో.
ఓ చేత పట్టుకుని కట్ చేయండి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం.
ఎవరైనా రాంబాబు గారు, ఎవరండి?
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఏదైతే ఈ ప్రత్తిపాడు గ్రామంలో దేవర్ష్ హాస్పిటల్ ఉంది, డాక్టర్ విజయ మేడం గారు, అంజుబాబు గారు కలిసి ఏర్పాటు చేసిన ఈ హాస్పిటల్ నిజంగా మన నియోజకవర్గంలో, మన ప్రత్తిపాడు మండలంలో ఏర్పాటు చేసిన ఈ హాస్పిటల్ నిజంగా మనకు చాలా ఉపయోగకరమైనది. ఈనాటి ఈ విజయ మేడం గారు ఏర్పాటు చేసిన ఇక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా ఈ హాస్పిటల్ ఎంతో ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఏరియాలో ఒక కార్పొరేట్ స్థాయిలో ఒక హాస్పిటల్ ప్రారంభించడం అనేది నిజంగా చాలా సంతోషకరం. వీరి సేవలు కూడా అందరికీ అందుబాటులో ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ విజయ. ఈ దేవర్ష మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ 50 bedded hospital అండి. ఇది multi speciality, super speciality services గ్రామీణ ప్రాంతాలు, ట్రైబల్ పీపుల్కి వాళ్ళ ఇంటికి దగ్గరలో సేవలు అందించాలనే మెయిన్ ఉద్దేశంతో ఈ హాస్పిటల్ కన్స్ట్రక్ట్ చేశామండి. ఇందులోని అన్ని సర్వీసెస్ అంటే gynaec, orthopaedics, paediatrics, 24/7 emergency services, ICU services, urology, cardiology, ఇంకా అన్ని సూపర్ స్పెషాలిటీస్ని కూడా మేము ఇందులో సమకూర్చామండి. సో ప్రజలందరూ కూడా ఈ సర్వీసెస్ని మీరు దూర ప్రాంతాలకి వెళ్ళాలనే బాధ లేకుండా మీకు అతి చేరువలో పెట్టాం కాబట్టి ఈ సేవల్ని మీరు వినియోగించుకోవాలని చెప్పి మేము ఆశిస్తున్నామండి.
తక్కువ ధరలో పేదలందరికీ కూడా కార్పొరేట్ వైద్యం అందించాలనేది మా ఆశయం అండి.
సంజయ్ నాయక్ అండి, యూరాలజిస్ట్. మెయిన్ ఉద్దేశం ఏంటంటే రూరల్ ఏరియాలో సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలనే ఉద్దేశంతో హాస్పిటల్ పెట్టామండి.